చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ ఈ పార్టీలోనే ఒకరి మధ్య ఒకరికి విభేదాలు, ఆధిపత్యం, ఒకరి మీద ఒకరు దాడులు, దౌర్జన్యాలు, ఏడ చూసినా ఇది ఇష్ట రీతిన చెలరేగిపోతూ ఉన్నారు. అటు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు, దౌర్జన్యాలు అదంతా ఏదో ఈ రాజకీయ కోణంలో చూసుకున్నాం. అధికారంలో ఉన్న పార్టీలో ఉన్న నాయకుల మధ్య, మరి ముఖ్యంగా కీలక నాయకుల మధ్య కూడా రోడ్డుకెక్కి తిట్టుకుంటున్నారు, తన్నుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. ఈరోజు మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇటు అనంతపురం జిల్లా నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వర్సెస్ అటు కడప జిల్లా జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు, వీళ్ళిద్దరి మధ్య చెట్టి పెట్టి స్టార్ట్ అయింది. నిన్నటి నుంచి ఇది చాలా సీరియస్ ఇష్యూ అయిపోయింది. ఇక్కడ అనంతపురం వైపు వచ్చే వాహనాలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వాళ్ళ వర్గం అడ్డుకుంటామని చెప్పడం, జమ్మలమడుగు వైపు వెళ్ళే వాహనాలను మేము అడ్డుకుంటాము అని చెప్పి అటు ఆదినారాయణ రెడ్డి గారి వర్గం వీళ్ళు చెప్పడం. ఏంటి చూడండి, ఆర్టీపీపీ నుంచి ఫ్లై యాష్ తీసుకొచ్చేకి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళ వెహికల్స్ పోయాయట. వాళ్ళ వెహికల్స్కి ఇక్కడేం పని, అవి ఎట్లా వస్తాయి, అట్లా ఎట్లా తీసుకెళ్తాయి ఫ్లై యాష్ అని చెప్పి అటు ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళ వర్గం ఆ వాహనాలను ఆపినారట. మా వాహనాలను ఆపుతారని చెప్పి వైఎస్ఆర్ జిల్లా నుంచి వచ్చే సిమెంటు, ఇసుక లారీలను ఇటువైపు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వర్గం ఆపేసిందట. తర్వాత పోలీసులు జోక్యం చేసుకునేసరికి ఆ వాహనాలు వీళ్ళు ప్రభాకర్ రెడ్డి గారి వర్గం వాళ్ళు వదిలిపెట్టారట. అయినా కూడా ఈ ప్రభాకర్ రెడ్డి గారి వెహికల్స్ అటువైపు పోయి ఫ్లై యాష్ తెచ్చుకునేకి పోతూ ఉంటే మేము రానివ్వము అని చెప్పి ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళు మొండికేశారట. దీని మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఏకంగా కడప జిల్లా ఎస్పీకి ఘాటైన లేఖ రాశారు. వాళ్ళు ఆదాని సంస్థ మీద కూడా దాడి చేశారు, మేమైతే అటువంటి వాళ్ళం కాదు, కానీ మా సహనానికి కూడా పరీక్ష పెట్టకూడదు. రేపు ఆర్టీపీపీకి ఫ్లై యాష్ తీసుకురావడం కోసం మా వెహికల్స్ వెళ్తాయి రేపని ఈరోజు అంటే నిన్న రాత్రి లేఖ రాశారు. ఈరోజు ఆర్టీపీపీకి మా వెహికల్స్ వెళ్తాయి ఫ్లై యాష్ తీసుకునేకి తీసుకొని వచ్చేకి. ఒకవేళ వాళ్ళు కనుక ఆపితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, మేము మీకు ముందే చెబుతున్నాము అని డైరెక్ట్ ఎస్పీకి లేఖ రాశారు. మరి ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వర్సెస్ ఆదినారాయణ రెడ్డి గారు రోడ్డుకెక్కి వాళ్ళ వాహనాలు వీళ్ళు, వీళ్ళ వాహనాలు ఆపి ఏంటో ఈ దౌర్జన్యాలు ఏంటో, అసలు సిస్టమ్ ఏం చేస్తుందో, ఈ పంచాయతీలు ఏంటో, ఎక్కడ రాజ్యాంగం, ఎక్కడ నిబంధనలు, ఎక్కడ చట్టాలు, సినిమాలలో చూసేటివి అసలు కళ్ళ ముందే కనిపించేస్తున్నాయా స్వామి. ఆ ఇదేం రాజ్యం, ఇదేం కథ. పైన చంద్రబాబు సార్ ఏమో సీరియస్గా చెప్తారు, వీళ్ళకు అది ఇది ఎట్లా చేయకండి ఇట్లా చేయకండి, ఇక్కడ వినేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు దిగనగా దిగుతలేరు. మరి ఈరోజు ఏమవుతుందో చూడాలి, వీళ్ళిద్దరి మధ్య ఎట్లా రాజీ కుదురుతుందో. రాజీ కుదరకపోతే ఇంక ఆడ రోడ్డుకి కొట్టుకుంటారో తన్నుకుంటారో మరి చూడాలి.